Hi friends, welcome back to Mounika M C A vlogs. ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న అయ్యప్ప స్వామి భక్తుల కల నెరవేరిందండి. శబరిమల అయ్యప్ప భక్తులు ఎప్పటి నుంచో చేస్తున్న డిమాండుపై ట్రావన్కోర్ దేవస్వం బోర్డు టీడీబీ కీలక నిర్ణయం తీసుకుంది. అయ్యప్ప స్వామి దర్శన మార్గంలో మార్పులు చేస్తామని ప్రకటించింది. అయ్యప్ప స్వామి సన్నిధానంలో పవిత్రమైన పద్దెనిమిది మెట్లను ఎక్కిన వెంటనే స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులకు అవకాశం కల్పిస్తామని వెల్లడించింది. ఇప్పటి వరకు పద్దెనిమిది మెట్లను ఎక్కిన తర్వాత ఒక వంతెన వైపుగా భక్తులను పంపేవారు. దాని మీదుగా క్యూ లైన్లో పంపుతూ కేవలం ఐదు సెకండ్లు మాత్రమే ఆ అయ్యప్ప స్వామిని దర్శించుకునేందుకు అనుమతిస్తున్నారు. అయ్యప్పను దర్శించుకుంటున్న లక్షల మందిలో దాదాపు ఎనభై శాతం మందికి సంతృప్తికరమైన దర్శనం కలగలేదు అని టీడీబీ అధ్యక్షుడు పిఎస్ ప్రశాంత్ గారు అన్నారు. దీనిపై దేవస్థానం బోర్డుకు భక్తుల నుంచి వేల సంఖ్యలో లేఖలు, విజ్ఞప్తులు వచ్చాయని, ఈ నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు తెలిపారు. అదేవిధంగా ప్రధాన పూజారి సలహాలు తీసుకున్న తర్వాతే ఈ మార్పులను తొలి విడతలో మార్చి పదిహేను నుంచి ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్నామన్నారు. ఈ వ్యవధిలో మాసిక పూజలు, పన్నెండు రోజుల విష్ణు పూజల సందర్భంగా కొత్త మార్గంలో భక్తులకు స్వామివారి దర్శన అవకాశాన్ని కల్పిస్తామని ఆయన తెలిపారు. ఈ పద్ధతి విజయవంతమైతే ఇకపై కొత్త మార్గంలోనే స్వామివారి దర్శనానికి భక్తులను పంపుతాం. వచ్చే మండలం మకర విలక్కు సీజన్లోనూ అంతే. ఈ మార్పు చేయాలంటూ మాకు భక్తుల నుంచి వేలాదిగా లేఖలు వచ్చాయి అని పిఎస్ ప్రశాంత్ గారు చెప్పారు. అయ్యప్ప ఆలయ ప్రధాన పూజారి, తంత్రి, ఇతర పండితుల సలహాలు తీసుకున్న తర్వాతే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆయన స్పష్టం చేశారు. కొత్త మార్గంలో అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి ఒక్కో భక్తుడికి సగటున ఇరవై నుంచి ఇరవై ఐదు సెకన్ల సమయం పడుతుందన్నారు.
అంతేకాకుండా గ్లోబల్ అయ్యప్ప డివోటీస్ అయ్యప్ప స్వామి ఆలయ అభివృద్ధిలో భక్తులు కూడా భాగం కావచ్చు. ఇందుకోసం గ్లోబల్ అయ్యప్ప డివోటీస్ పేరుతో పంబలో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇందులో దాదాపు నూట యాభై మంది భక్తులు పాల్గొంటారని అంచనా. మే నెలలో స్వామివారి మాసిక పూజలు మొదలవుతాయి. అదే నెలలో రెండు రోజుల పాటు ఈ సమావేశాలు జరుగుతాయి అని టీడీబీ అధ్యక్షులు తెలిపారు. అలాగే అయ్యప్ప స్వామి ఫోటోతో బంగారు లాకెట్లను తయారు చేసి సప్లై చేసే టెండర్లను తమిళనాడుకు చెందిన జిఆర్టీ జ్యువెలర్స్, కేరళకు చెందిన కళ్యాణ్ జ్యువెలర్స్ దక్కించుకున్నాయి. ఒక గ్రాము, రెండు గ్రాములు, నాలుగు గ్రాములు, ఎనిమిది గ్రాముల సైజుల్లో ఈ లాకెట్లు లభిస్తాయి. వీటిని ఏప్రిల్ పద్నాలుగున విషుకైనిత్తం సందర్భంగా పంపిణీ చేస్తాం. ఈ లాకెట్లు కావాలనుకునేవారు భక్తులు W W W dot Sabarimala online dot O R G website ద్వారా బుక్ చేసుకోవచ్చు అని ఆయన చెప్పారు. ఏది ఏమైనప్పటికీ శబరిమల అయ్యప్ప స్వామి భక్తులు ఒక మంచి గుడ్ న్యూస్ను విన్నారండి. ఇది ఈరోజు నా వీడియో ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.